హాయ్ అండి, welcome to Vijaya's Dasari. Apple కన్నా కూడా జామకాయల్లో చాలా విటమిన్స్, మినరల్స్, రిచ్ ఫైబర్ కూడా చాలా ఉంటుంది. జామకాయని తినటం ఇష్టం లేని వాళ్ళకి ఇలా పచ్చడి చేసి పెడితే చాలా చాలా టేస్టీగా అన్నం మొత్తం తినేస్తారండి. ఒక్కసారి ట్రై చేయండి. దీనికి నేను ఒక 50 గ్రామ్స్ పచ్చిమిర్చి, ఒక 3 మీడియం సైజు జామకాయలు తీసుకున్నానండి. మరీ పండువి కాదు, మరీ పచ్చివి కాదు, దోరగా ఉన్నవి తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని ఆయిల్ పోసుకొని పచ్చిమిర్చి ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చితో పాటు ఒకేసారి ఫ్రై చేయకూడదండి జామకాయల్ని, ఎందుకంటే అవి మెత్తగా ఫ్రై అయిపోతే పచ్చడికి టేస్టీగా ఉండదు. ముందు పచ్చిమిర్చిని బాగా ఫ్రై చేసుకోవాలి. లాస్ట్లో ఈ జామకాయలన్నీ వేసి ఒక 2 మినిట్స్ వేడి చేసుకొని ఫ్రై చేసుకోవాలి. జామకాయలు అయితే మరీ బాగా మెత్తగా అయిపోయేలాగైతే ఫ్రై చేయకూడదండి, ఇది బాగా గమనించుకోవాలి. పెద్దవాళ్ళల్లో కూడా ఇలా జామకాయ డైరెక్ట్గా తినలేని వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకు కూడా ఇలా మనం పచ్చడిలాగా చేసి కనుక పెట్టినట్లయితే దీంట్లో ఉన్న పోషకాలు కూడా వాళ్ళకి అందుతాయి. జామకాయలు కూడా ఫ్రై అయిపోయినాయండి. చివరిగా దాంట్లో చింతపండు పెట్టేసి ఆ ఫ్రై అయిపోయినాయన్నీ దాని మీద వేసేస్తే కనుక ఆ వేడికి చక్కగా మగ్గిపోయింది ఆ చింతపండు. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ జార్ తీసుకొని అడుగునన్ని పచ్చిమిర్చి, పైనన్ని జామకాయ ముక్కలు వేసుకోవాలి. గ్రైండ్ చేసేటప్పుడు మరీ మెత్తగా పేస్ట్ లాగా చేయకూడదు, కొంచెం కచ్చాపచ్చా నలిగితేనే బాగుంటుంది ఈ పచ్చడికి. అక్కడక్కడ జామకాయ ముక్కలు చిన్న చిన్నవి తగులుతూ ఉండాలి. జామకాయల్లో సి విటమిన్ చాలా పుష్కలంగా ఉంటుంది. మన బాడీ ఏ విటమిన్ తీసుకున్నా అది అబ్జర్వ్ చేయాలంటే సి విటమిన్ కంపల్సరీ ఉండాలండి. జామకాయని ఏ రూపంలోనైనా అందరూ ఖచ్చితంగా తీసుకోవాలి. మిక్సీ జార్లో కంప్లీట్గా ఇవి వేసుకున్న తర్వాత దీంట్లో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. వీటిలో నేను వెల్లుల్లిపాయలు, కొంచెం కొత్తిమీర వేయట్లేదండి. ఆ ఫ్లేవర్ వల్ల మళ్ళీ జామకాయ టేస్ట్ అనేది ఉండదు, స్మెల్ కూడా ఉండదు. అందుకని నేను ఒరిజినల్గా ఉండటం కోసం ఈ ఆ రెండు అవాయిడ్ చేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకోవాలండి, మరీ మెత్తగా పేస్ట్లా కాకుండా, మరీ ముక్కలు ముక్కలుగా కాకుండా అట్లాగా అక్కడక్కడ కొంచెం కొంచెం చిన్న చిన్నవి తగులుతూ ఉంటే టేస్ట్గా బాగుంటుంది. తర్వాత తాలింపు కోసం కడాయి పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ పోసుకోవాలి.
ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత 2 వెల్లుల్లి రెబ్బలు, ఒక హాఫ్ స్పూన్ తాలింపు గింజలు, ఒక రెండు లేదా 3 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తాలింపు మొత్తం ఆ పచ్చడిలో మిక్స్ చేసుకోవాలండి. ఎంతో టేస్టీ అండ్ హెల్తీ బెనిఫిట్స్ ఉన్న జామకాయ పచ్చడి చాలా చాలా టేస్టీగా తయారైందండి. ఒకసారి అందరూ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో.